నమస్తే, welcome to 3TV. Sir, అయితే ఇప్పుడు trump మళ్ళీ గెలిచిన తర్వాత ఆయన ప్రపంచ దేశాల మీద విరుచుకుపడ్డారు. అంటే ప్రపంచ దేశాల మీద ఆయన విధించే పన్నులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే అన్నిటికంటే ఎక్కువగా ఆయన టార్గెట్ చేసింది చైనాని. మనకు 26% అయితే చైనా 30+ ఉంది. ఎందుకు సార్ ఈయన ఇంత దారుణంగా ఎందుకు విరుచుకుపడుతున్నారు? ప్రపంచ దేశాలన్నీ విలువలు కొట్టుకుపోతున్నాయి. సేమ్ టైం ఇప్పుడు స్టాక్ మార్కెట్ కూడా దారుణంగా పడిపోయే పరిస్థితిలో ఉంది. మళ్ళీ మనకి కరోనా టైంని గుర్తు చేస్తుంది ఇప్పుడైతే స్టాక్ మార్కెట్.
చాలా కాలం నుంచి కూడా అంటే ఇంక భవిష్యత్తులో అన్నీ కూడా ఆర్థిక యుద్ధాలే అనేటటువంటిది ప్రపంచ దేశాల మధ్య ఎప్పటి నుంచో నడుస్తున్న విషయం.
చెప్
దాన్ని వాస్తవిక రూపం ఎలా ఉంటుంది అనేదాన్ని నిరూపించి చూపించేస్తున్నాడు trump. ఆర్థిక అంటే డైరెక్ట్గా భౌతికంగా ఒక దేశం మీద ఇంకో దేశం యుద్ధం చేయడం కానీ ఇలాంటివి జరగవు. ఫైనాన్షియల్గానే ఎకానమికల్గా దెబ్బతీయడం అనేది ఉంటుంది అనేది మనకి వాస్తవికంగా అర్థమవుతుంది. దీనికి ప్రధానంగా ఈ trump యొక్క వ్యవహార శైలి ఏంటంటే అనార్కిక్ లీడర్, ఒక అరాచకమైనటువంటి నాయకత్వ ధోరణి అతనిది. అతను ఏంటంటే పెద్ద దెబ్బ కొడతాడు, భయంకరంగా ఊపిరి చలపనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయామన్నట్టుగా దేశాలను కానీ ఇతరత్ర వాళ్ళని కానీ రప్పించేసి ఆ తర్వాత బేరసారాలు మొదలెడతాడు. అంటే నిస్సహాయ పరిస్థితికి వచ్చిన తర్వాత బేరసారాలు మొదలుపెట్టి చాలా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. ఇప్పుడు మనకి 100 రూపాయలు భారం పడుతుంది అనుకున్న ఇంకా ఎలాగా ఎటు తప్పదనుకున్నప్పుడు అప్పుడు బేరం మొదలుపెట్టి 30 రూపాయలు మీ మీద బేరం వేస్తున్నాం. అలాగే ఆ దేశ ప్రజలను కూడా అలాగే చూస్తాడు. ఇప్పుడు అమెరికా అనేది ఎలా తయారైపోయిందంటే ఒక డంపింగ్ యార్డ్ కింద, అంటే వాళ్ళకి కొన్ని తరాల పాటు కష్టపడడం, ప్రపంచంలో ఉన్న మేధాశక్తిని అంతటిని ఆకర్షించి వినూత్నమైన ఆవిష్కరణలు అవన్నీ చేయడంతో అమెరికా ఆర్థిక వ్యవస్థ పెరిగి డాలరు స్థిరపడి డాలర్ ద్వారా ప్రపంచం మీదే ఆర్థిక వ్యవస్థ మీద గుత్తాధిపత్యం సాధించగలిగింది. దీంతో గడిచినటువంటి 20-30 ఏళ్ళుగా అంటే పర్టికులర్లీ రష్యా కూటమి అంటే వార్షా కూటమి దెబ్బతిన్న తర్వాత అమెరికాకు ఎదురులేని పరిస్థితి వచ్చిన తర్వాత స్వేచ్ఛ వాణిజ్యం అనే పేరు మీద స్వయం సమృద్ధి అనే దాన్ని కోల్పోయింది ఆ దేశం. అంటే ఎక్కడి నుంచైనా డంపింగ్, చౌకగా ఎక్కడి నుంచి ఏదొచ్చినా సరే దిగుమతి చేసుకోవడం, తినడం. లేదు తాము చేసింది ఏంటంటే ఆయుధాలు తయారు చేయడం, ఇతరులకు అమ్మడం, ఆయుధాలు తయారు చేయడం, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అంతవరకు వచ్చినటువంటి ఆవిష్కరణలు అమ్ముకోవడం, ఇవే తప్ప కనీస మౌలిక సదుపాయాలు అయినటువంటి ఆహారానికి సంబంధించి కానీ ఇతరత్ర వస్త్రాలకు సంబంధించి కానీ కనీసం టాయిలెట్లో తయారు చేసుకునే వాడే పేపర్లకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా చౌకగా ఎక్కడొస్తే అక్కడ నుంచి దిగుమతి చేసుకోవడం, అది ఆ స్వయం సమృద్ధిని కోల్పోయిన నేపథ్యం కనిపిస్తుంది. దీంతో అది డంపింగ్ యార్డ్లుగా తయారైపోయింది. తయారైపోయిన తర్వాత చౌకగా ఉండేటటువంటి మానవులు ఉన్న దేశంలోనే తయారవుతున్నాయి. ఇక్కడేమో కాస్ట్లీయెస్ట్ అంటే ప్రొడక్షన్ లేనప్పుడు నిరుద్యోగం కూడా ఏర్పడుతుంది. అది ఎవరి మీద చూపించాలో తెలియక ఆగ్రహావేశాలతోటి ఉంది యువత కానీ ఆ దేశ ప్రజలు కానీ. దానికి ఒక ట్రంప్ని ఎంచుకోవడంలోనే trump అద్భుతాలు సృష్టిస్తాడని కానీ తమ ఆగ్రహానికి అసంతృప్తికి ఒక సింబల్గా అప్పట్లో ఉండేటటువంటి డెమోక్రట్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్రంప్ని ఎన్నుకున్నారు. ఎందుకంటే ఉద్యోగాలు లేవు, ఇక్కడికేమో మనకి ఎలా బ్రతకాలో అనేది విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ సౌకర్యవంతంగా సౌఖ్యవంతంగా బతుకుతున్నారు. స్కిల్డ్ మన ప్రజలంతా మన నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా కూడా స్కిల్డ్ డాక్టర్లు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, నాసా సైంటిస్టులు కావచ్చు, వీళ్ళందరూ జీవన ప్రమాణాలు అక్కడ ఉండేటటువంటి సగటు అమెరికన్ కంటే ఎక్కువగా ఉంటాయి.
సెట్
సో ఈ అసూయ, అసంతృప్తి, ఆగ్రహం కలగలిసి ట్రంప్ని ఎన్నుకునేటట్టు చేశారు. trump వచ్చిన వెంటనే ఒక అనార్కిక్ విధానాలతోటి వివిధ దేశాలు కూడా తమ దేశాల్లో ఉత్పత్తులన్నింటినీ ఇక్కడికి డంప్ చేసి మన దేశంలో వాళ్ళకి ఏమీ లేకుండా చేసి మన దేశ ప్రజల్లో దోచేసుకుంటున్నాయి అనేటటువంటి ఒక భావనకు వచ్చి, అందులో ఆర్థిక వ్యవస్థ నిజానికి అది ఏమిటంటే నివురుగప్పు నిప్పు అన్నట్టుగాని ఆర్థిక వ్యవస్థ అనేటటువంటిది ఎప్పుడో కుప్పకూలిపోయింది అమెరికా ఆర్థిక వ్యవస్థ. కానీ ఆ డాలర్ అనేటటువంటి విదేశ మారక ద్రవ్యం అంతా డాలర్లో ఉంటుంది కనుక తెలియకుండా కప్పేసింది. అది ఇప్పుడు ఈ వివిధ దేశాల నుంచి తమ దేశానికి వస్తున్న ఉత్పత్తుల మీద ట్యాక్స్లు వేసి ఆ ట్యాక్సుల నుంచి వచ్చేటటువంటి డబ్బుల్ని ఆర్థిక వ్యవస్థను కొంచెం కుదుట పడేలా చేయాలంటే ఇమ్మీడియట్ స్టెప్స్, అంటే అది ఒక దీర్ఘకాల ప్రక్రియగా జరిగితే ప్రజలకు తెలియపోను. ఇమ్మీడియట్ స్టెప్స్ కింద అతను నిర్ణయాలు తీసేసుకుంటూ అన్ని దేశాల మీద ట్యాక్సులు వేశాడు. ట్యాక్సులు వేస్తే ఏమవుతుంది, ఆ ప్రజలకు అవసరము, టాయిలెట్ పేపర్స్ అవసరము, లేదంటే ఆహారానికి సంబంధించి అవసరము, తప్పనిసరిగా కొనాలి. వాళ్ళు కొనాలంటే ఈ ట్యాక్స్లోని ప్లస్ అవి కలిపితే వాళ్ళ మీదే భారం పడుతుంది. అందువల్ల ఇప్పుడు హ్యాండ్స్ ఆఫ్ అంటూ ఆ దేశ ప్రజలంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఇంకా ముందుకు వెళ్ళొద్దు, మా ప్రజాస్వామ్యాన్ని అంటే మమ్మల్ని టచ్ చేయొద్దు అంటూ ట్రంప్కు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చైనా, తైవాన్, తర్వాత మధ్య తరహాలో చూస్తే కనుక ఇండియా కానీ ఇవన్నీ కూడా ఇబ్బందులు పడుతున్నాయి. అంటే మనకి ఇబ్బంది కంటే కూడా ఆ దేశ ప్రజల ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పన్నులు చెల్లించాల్సింది వాళ్ళే దిగుమతి చేసుకున్నప్పుడు. మనకేంటంటే వ్యాపారం తగ్గొచ్చు అంటే అంతే తప్ప మనకంటే డైరెక్ట్గా వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. ఇది ప్రధానంగా ఆ దేశ ప్రజల్ని ఇమ్మీడియట్ ఆందోళనకి కారణమవుతుంది.
అంటే బాగా నెగిటివిటీ వచ్చేసింది అంటారు trump మీద ఇప్పటికీ ఆ ఏరియాలో, ఆ దేశంలో?
అంటే నెగిటివిటీ అంటే అమెరికన్ ప్రజాస్వామ్యంలో ఉన్నది ఏంటంటే ఎంత నెగిటివిటీ వచ్చినా 4 ఏళ్ల పాటు భరించాల్సిందే. అయితే ప్రపంచీకరణ అనే గడిచిన 20 ఏళ్ళుగా ఏం జరుగుతుందంటే ఏ వస్తువునైనా ఎక్కడన్నా అమ్ముకోవచ్చు అనేటటువంటి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాణిజ్య ప్రపంచం ఏర్పడింది. తమకు చౌకగా దొరికితే చాలు అంటూ అమెరికా కూడా ట్యాక్స్లు అంటే సుంకాలు తక్కువగా ఉంటూ ఆకర్షించేంతవరకు, దానివల్ల అక్కడ డొమెస్టిక్గా మార్కెట్ మొత్తం డొమెస్టిక్ ప్రొడక్షన్ అంతా దెబ్బతింది. ఇప్పుడు ఉదాహరణకు మనం కూడా సుంకాలు విధిస్తాం. ఏంది, పామాయిల్ లాంటి వస్తువులు విదేశాల నుంచి ఇంకా చౌకగా వస్తాయి, కానీ మనకి ఇక్కడ పండించే రైతులు దెబ్బతింటారని ఆ రేటు వాళ్ళ నుంచి చౌకగా ఇక్కడికి వచ్చి పెడితే మన మార్కెట్ దెబ్బతింటుంది, అంటే మన రైతులు దెబ్బతింటారని మనం కొంత సుంకం వేసి ఆ ధరను సమానం చేస్తాం. అందువల్ల విదేశాల నుంచి వచ్చినా మన మార్కెట్లో మన రైతులకి ఉత్పత్తి చేసేది ఇబ్బంది ఉండదు. ఇప్పుడు అమెరికాలో అసలు ఉత్పత్తి మానేసి వాళ్ళు తీసుకుంటున్నారు. అందువల్ల ఏమైంది, ఇప్పుడు ఒకసారిగా వాళ్ళు రేపొద్దున్న మన ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన టాయిలెట్ పేపర్లు చైనా నుంచి వస్తున్నాయి, డ్రగ్స్ ఫార్మాస్యూటికల్స్ ఇండియా నుంచి వస్తున్నాయి. ఎంత ట్యాక్స్ వేసినా సరే కొనాల్సిందే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ మీదే పడుతుంది భారం.
మన ఇండియా నుంచి మేజర్ ఉత్పత్తి, మేజర్గా సప్లై అయ్యేది ఏంటి సార్?
1/3 ఫార్మాస్యూటికల్స్, మూడో వంతు, ఎందుకంటే మనం చేసే ప్రతి ఉత్పత్తిలోని మూడో వంతు ఫార్మాస్యూటికల్.
ఫార్మాస్యూటికల్స్.
అందుకే ఇమ్మీడియట్గా ఫార్మాస్యూటికల్స్ అంటే ఆరోగ్య రంగం, అందుకనే తక్షణం దాని మీద టారిఫ్ పెట్టలేదు, ఎందుకంటే చాలా తిరుగుబాటు అవుతుంది. ఇంకా ఏ వస్త్రాలు ఎటువంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇలాంటివి అయితే పర్వాలేదు, కానీ ఆరోగ్య రంగానికి సంబంధించి కనుక ఇమ్మీడియట్గా పెట్టలేదు.
ఇది ఆరోగ్యానికి సంబంధించి.
అయితే trump కూడా ఇదేంటంటే ముందుగా ప్రపంచం మొత్తాన్ని భయం గుంపెట్లోకి తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా, అంటే వాళ్ళ వస్తువులు కూడా మనకి, అంటే వాళ్ళ వస్తువులు మనకి ఉత్పత్తి చేసినవి దిగుమతి చేస్తాం, ఎగుమతి చేస్తూ ఉంటారు. చేసినప్పుడు మనం కూడా ఆ ట్యాక్సులు తగ్గించుకుంటే కనుక అక్కడ ప్రొడక్షన్స్ కూడా మార్కెట్ ఏర్పడుతుంది. అందువల్ల ఇప్పుడు భయంకరంగా బెదిరించడం ద్వారా అన్ని దేశాలని కూడా దారికి తెచ్చి బేరసారాలంటే అప్పుడు చర్చల్లో కూర్చుని, ఓకే నువ్వు 15 రూపాయలు ట్యాక్స్ వేస్తున్నావు, నేను కూడా 15 వేస్తాను, మన ఇద్దరం మార్కెట్ చేసుకుందాం, ఇలాగా బేరసారాలకి దింపడానికి గాను అతను ఆ టారిఫ్ విధిస్తున్నాడు. ప్రపంచీకరణకి ఇది ముగింపు అనేటటువంటి భావన కూడా, అంటే ఏ దేశానికి ఆ దేశము కనీస అవసరాలు, అంటే ఆహార అవసరాలు కావచ్చు, ఇంధన అవసరాలు కావచ్చు, వస్త్రాలు, మినిమం అవసరాలు ఉంటాయి, వైద్యం, ఇలాంటి సంబంధించిన ఏ దేశానికి ఆ దేశం స్వయం సమృద్ధి సాధించాల్సి ఉంటుంది. ఏదో ఆయుధాలు లేదా పెద్ద పెద్ద టెక్నాలజికల్ విషయాలు, ఇలాంటి విషయాల్లో ఒక దేశం మీద ఇంకో దేశం ఆధారపడినా పర్లేదు, కానీ ఆహార ఉత్పత్తి, కనీస అవసరాలైనటువంటి బట్టలు, ఇలాంటి దాంట్ల మీద కూడా విదేశాల మీద ఆధారపడడం అనేది ఆ దేశ సార్వభౌమత్వానికి కూడా ఇబ్బందికరమే. అందువల్ల ఇది అమెరికాకి ఉండేటటువంటి ప్రపంచ ఆర్థిక ఆధిపత్యము, సైనిక ఆధిపత్యం వల్ల వాళ్ళు ఏమనుకున్నారంటే చౌకగా వస్తే చాలు అనుకుంటూ వెళ్ళిపోయింది. అది ఆ దేశంలో మాంద్యానికి, నిరుద్యోగానికి ప్రధాన కారణమైంది. ఈ trump ఇమ్మీడియట్గా స్టెప్స్ తీసుకోవడం వల్ల అది వెంటనే బయటికి, ఇప్పుడు దాకా ఆ జబ్బు బయటపడలేదు, ఒకసారిగా trump చర్యలతోటి వాళ్ళ వ్యవస్థలో ఉండేటువంటి లోపాలన్నీ కూడా బయటపడిపోవడంతో ఆందోళన చాలా పెద్ద స్థాయిలో ఉంది. trump కూడా ఒక 5-6 నెలల కాల వ్యవధిలో ఇలా దేశాన్ని, ప్రపంచాన్ని అంతటినీ భయపెట్టిన తర్వాత ఆ దేశంలో కూడా చాలా ఆందోళన, తిరుగుబాటు స్థాయిలో ఆందోళన వచ్చిన తర్వాత.
అంటే భయపెట్టడం అంటే చైనానే ఎక్కువగా టార్గెట్ చేశారని అంటున్నారు సార్ ఇది.
అంటే చైనా ఇప్పుడు ఏంటంటే మొన్నటి వరకు వీళ్ళకి 20-30 ఏళ్ల క్రితం వరకు రష్యా అనేది ప్రధాన ప్రత్యర్థి.
రష్యాతోటి వీళ్ళకి స్పర్ధ ఉండేది కనుక చైనాని ఎంకరేజ్ చేస్తూ వచ్చింది కూడా అమెరికాయే. చైనాలో కంపెనీలు, ఇన్వెస్టర్స్ అవన్నీ పెట్టించింది ఎందుకంటే రష్యాకి ప్రత్యర్థిగా చైనాని తయారు చేయాలని. ఇప్పుడు రష్యా అనేది పోటీలో లేకుండా పోవడం వల్ల చైనా ఆర్థికంగా, సైనికంగా కూడా నెంబర్ 2 ప్లేస్లోకి వచ్చేసింది. ఇప్పుడు ప్రధాన పోటీదారుగా చైనా ఆవిర్భవించింది. ఆ చైనా ఆవిర్భవించడమే కాకుండా ఆర్థికంగా కూడా చైనా చౌకగా ఉత్పత్తులన్నీ చేసి అమెరికాకి ఎగుమతి చేసి అక్కడి నుంచి కూడా ఆర్థికంగా చాలా పెద్ద లాభపడుతుంది. దాంతో మన దగ్గర నుంచి సొమ్ములు తీసుకుంటూ మన ఆర్థిక వ్యవస్థను వాడుకుంటూ సైనికంగా ఆర్థికంగా బలపడుతూ నెంబర్ 2 నెంబర్ 1 ప్లేస్కి పోటీ పడుతుంది చైనా అని అదొక అసూయ కూడా ఉంటుంది. అందువల్ల చైనాని, ఆ చైనా గ్రోత్ని కట్టేయాలి అంటే నిరోధించకపోతే కనుక అమెరికాకి భవిష్యత్తులో చాలా ప్రమాదం అనేది కూడా ఉంది. అందువల్ల చైనాని ఇమీడియట్గా స్టెప్స్ తీసుకుంటున్నారు. భారతదేశానికి మాత్రం కొంత ప్రయోజనం కూడా ఉంటుంది. ఎందుకంటే చైనాని నిరోధిస్తున్నారు కనుక యాపిల్ లాంటి కంపెనీలు కానీ ఇతరత్ర టెక్నాలజికల్కి సంబంధించి భారతదేశంలో ఆ పరిశ్రమలు రావడానికి, ఇక్కడ ఉపాధి పెరగడానికి, ఇక్కడ నుంచి మళ్ళీ మనం అమెరికాకి ఇతరుకి ఎగుమతి చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ మేరకు చూస్తే కనుక చైనా, తైవాన్ లాంటి దేశాల మీద విధించిన టారిఫ్ల వల్ల ప్రపంచంలో ఉండేటటువంటి పెద్ద పెట్టుబడిదారులు, అమెరికా పెట్టుబడిదారులు కానీ భారతదేశంలో పరిశ్రమలు నెలకొల్పడానికి, ఇక్కడ ఉద్యోగాలు పెరగడానికి, తద్వారా ఉత్పత్తి పెరిగితే ఇక్కడ మనకు కూడా, మన ప్రభుత్వానికి కూడా ట్యాక్సులు వస్తాయి. అందువల్ల భారతదేశం కొంచెం సేఫెస్ట్ ప్లేస్లోనే ఉంది. ఆ రకంగా చూస్తే మన ఉత్పత్తుల మీద మాత్రం ఇప్పుడు పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో నుంచి కొన్ని వేల కోట్ల రూపాయల రొయ్యలు ఇటువంటివన్నీ ఎగుమతి అవుతూ ఉంటాయి. వాటి మీద ట్యాక్స్ పడుతుంది. కానీ అయినా అది లాంగ్ రన్లో వాళ్ళ మీద, అక్కడ ప్రజల మీద పడుతుంది కనుక తప్పదు, వాళ్ళు భరించాల్సిందే. ఏదేమైనా ప్రపంచాన్ని కొంత గందరగోళానికి గురి చేసి తన దారికి తెచ్చుకున్న తర్వాత వ్యాపార బేరసారాలు సాగించి తనది పై చేయి అనిపించుకోవడం ద్వారా అమెరికా ప్రయోజనాలను కాపాడుకోవాలి, అమెరికా ఆర్థిక ప్రయోజనాలు కాపాడుకోవాలి అనే లక్ష్యంతో ట్రంప్ కొంచెం స్టబ్బర్న్గా, మొండిగా, మూర్ఖంగా వెళ్తున్నాడని చెప్పాలి.
trump. నమస్తే సార్, thank you.